Hi, welcome to Bhanu Guntur channel. ఈరోజు మనం చూడబోయే వీడియో ఏంటంటే 250 రూపీస్కే ఎనీ డ్రెస్, అంటే ఎలాంటి డ్రెస్ తీసుకున్నా కూడా ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. అది మెన్స్కైనా కిడ్స్కైనా లేడీస్కైనా కూడా చాలా స్పెషల్ ఆఫర్ చెప్పాలంటే. సో ఆఫర్ అనేది చూసేయండి. చూస్తున్నారు కదా, 249 రూపీస్ ఓన్లీ. అడ్రస్ చెప్పేస్తాను వినండి. గుంటూరులో అమరావతి రోడ్ అంటారు, లేకపోతే గోరంట్ల వెళ్ళే రోడ్ అని కూడా అంటారు. ఆ రోడ్లో ఉంటుంది బీవీఆర్ కన్వెన్షన్ హాల్. ఆ హాల్లోనే పెట్టేశారు ఈ ఆఫర్ అయితే. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం, ఆఫర్ ఎలా ఉంది, డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, మొత్తం చూసేద్దాం. హాల్ ఇదే చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. బయట బస్తాలు చూసారా ఎంత బల్క్లో ఉందో స్టాక్ అనేది. సో స్టాక్ అయిపోతున్న కొద్దీ మళ్ళీ కొత్త స్టాక్ పెడుతూ ఉంటారు. సో మీకు డ్రెస్సెస్కి ఏం కొరత లేదు, 1 మంత్ ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళి షాపింగ్ అయితే చేసుకోండి. అండ్ న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి కూడా రాబోతుంది కదా, సో మంచి ఆఫర్స్తో సో డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. సో ఫెస్టివల్కి అందరూ డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి, కంపల్సరీ కొత్త డ్రెస్ అయితే వేసుకోవాలి కదా. సో ఈ ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి 250 రూపీస్కి ఫ్యామిలీ మొత్తానికి 1000లో అయిపోతుంది బిల్ అయితే. 4 మెంబర్స్ ఉంటారు ఫ్యామిలీ అంటే మ్యాక్సిమం. సో 250 250 చక్కగా 1000 2000లో బిల్ అయితే అయిపోతుంది ఇక్కడికి వస్తే మట్టికి. సో the best offer అనే చెప్పాలి. న్యూ ఇయర్ సంక్రాంతికి మంచి డ్రెస్సెస్తో మనం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఈ ఆఫర్స్తో. ఒకసారి లోపలికి వెళ్ళిపోయి క్వాలిటీ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది చూసేద్దాం. ఇదంతా కిడ్స్ వేర్ చూస్తున్నారు కదా, కిడ్స్ వేర్ ఎన్ని కలెక్షన్ ఉందో కిడ్స్ వేర్లో. స్కర్ట్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకా మిడ్డీస్ అన్నీ ఉన్నాయి. కిడ్స్లో కూడా, కిడ్స్లోనే ఎక్కువ కలెక్షన్ ఉంది చెప్పాలంటే. చిన్నపిల్లల డ్రెస్సులు చాలా క్యూట్గా కూడా ఉంటాయి చూడండి. బయట ఏ షోరూమ్కి ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న పిల్లల డ్రెస్సెస్సే ఎక్కువ కాస్ట్ చెప్తూ ఉంటారు, 2000 3000 అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి డ్రెస్ అయినా 250 రూపీసే. అంటే 250 అంటే తక్కువ క్వాలిటీ పెట్టేస్తారు అని అయితే మీరు అస్సలు అనుకోవద్దు. మీకు అన్నీ చూపిస్తున్నా చూడండి, ఇంత కలెక్షన్ ఉంటుంది ఎక్కడైనా కూడా. సో అసలు కాస్ట్లీ సూట్స్ కూడా ఉన్నాయి చెప్పాలంటే. సో అన్నీ ఉన్నాయి. మోడీ డ్రెస్సెస్ అదిగోండి. ఈ డ్రెస్సెస్ బయట ఎంత చెప్తారు కాస్ట్ మీకే తెలుస్తుంది కదా. ఇక్కడ కేవలం 250 రూపీస్ మాత్రమే. చిన్నపిల్లలే కదా 250 అనుకోవద్దు, పెద్దవాళ్ళవి కూడా అంతే ఉన్నాయి కాస్ట్. ఏ డ్రెస్ అయినా 250 రూపీసే. నేను చాలామంది షార్ట్ వీడియో పెట్టినప్పుడు కామెంట్స్లో నిజమా అంతా తక్కువకి ఇస్తున్నారా, అది కూడా పండగ సీజన్లో, నిజమా అక్క నిజమా అక్క అని పెట్టారు చాలామంది. ఇది నిజంగా నిజము. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత 250 కాదు ఎక్కువ కాస్ట్ అని అస్సలకే చెప్పరు. అక్కడికి వెళ్ళినా 250యే, ఇక్కడ నుంచి చూసినా 250యే. నేను యాజ్ it is అక్కడ ఏ ఆఫర్ ఉందో అదే మీకు పెట్టాను, ఇందులో ఎలాంటి పొరపాటు అయితే లేదు, ఓకేనా. ఏ డ్రెస్ తీసుకున్నా even shirts, pants, tops, leggings అన్నీ ఉన్నాయి. క్వాలిటీ స్కర్ట్స్ కూడా ఉన్నాయి, శారీస్ కూడా ఉన్నాయి. ఏదైనా 250యే.
250 కూడా కాదు, 249 రూపీసే. చూడండి, టాప్స్లో మంచి కలెక్షన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, లెగిన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, శారీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. సో అన్ని టైప్స్ ఉన్నాయి. మీరు వెళ్ళి చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది ఈ ఆఫర్ అనేది. మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాను. గుంటూరులో అమరావతి రోడ్డు, గోరంట్ల రోడ్ అని కూడా అంటారు. అందులో ఆ రోడ్లోనే బీవీఆర్ కన్వెన్షన్ హాల్లో ఈ ఆఫర్ అయితే నడుస్తుంది ప్రజెంట్. సో తప్పకుండా అందరూ వెళ్ళి షాపింగ్ చేసేసేయండి. సో తక్కువ బడ్జెట్లో మంచి డ్రెస్సులు అయితే వచ్చేస్తాయి. ఈ వీడియో మీకోసం నేను తీసుకొని వచ్చాను కదా ఇంత కష్టపడి. సో మీరందరూ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి కదా, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు డ్రెస్సెస్ కొనుక్కోవాలనుకుంటున్నారు కాబట్టి మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Bye bye.